చిన్న తోలుతా, ఎందుకంటే బాగా తోలితే అంత ఖరాబ్ కొత్తది మరి. కాహు కాహు కచ్చ కచ్చ
అరే ఏంట్రా
నీల నీల కలిమ మంచిగా నడు, మంచిగా నడవాలి, ఎందుకంటే ఇది బాగా.
అరే ఈ నీల నీల పేర్లుంటాయా మా గుర్రాలకు?
ఆ స్వామి నాకు ఆయుష్ కొద్ది పెట్టుకున్నానయ్యా. నీల నీల ఎర్ర ఎర్ర పచ్చ పచ్చ గుడ్డి గుడ్డి కల్మ కల్మ బోడ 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 బోడ.
అరే ప్రధాని, తెరు నడిపించదాను భూరి వెనక మీరగాను, ఆ తెరు నడిపించదాను భూరి వెనక మీరగాను, వరదారుల లేకముకరు ధీరుడాని పగడగాను లేక వాడగతుండగాను, తెరు నడిపించదాను భూరి వెనక మీరగాను, తురగ చతుర్థంభులు మరి మరి పురికొల్పగాను, వర తురగ చతుర్థంభులాను మరి మరి పురికొల్పగాను, వరకాలమే సమిత ఎరగను ఎరగను పిలవను తొడుకొరకు పెట్టు తెరు నడిపించదాను భూరి వెనక మీరగాను, ధూళి కప్పి వచ్చినట్టు ఖాళీ సత్తంబునాను, ధూళి కప్పి వచ్చినట్టు ఖాళీ సత్తంబునాను, వరకాలమే సమిత ఎరగను ఎరగను పిలవను భూమి కొరకు పెట్టు తెరు నడిపించదాను భూరి వెనక మీరగాను, పేరు నడిపించదాను భూరి వెనక మీరగాను. అరే
మోసం మోసం వచ్చి నెమలికొత్తాంది మహారాజ్, ఎందుకంటే ఎండాకాలం ప్రవేశించింది, దీనికి దమ్మొస్తున్నట్టు మొగ గుర్రాన్ని కట్టినా పోతు గుర్రాలను కట్టనా?
మగ గుర్రాలే బంధించమురా.
అయితే ఇక మొగ గుర్రం వచ్చింది.
ఓరి సారి ఇదిగో చేరమురా మృగములంతులు పరిగెత్తున్నాము. పట్టి భరసనమెక్కు పెట్టి
ఇది
పట్టి భరసనమెక్కు పెట్టి మధమత్త కొమ్ములను కొట్టి మన కట్టిక ఉరికలి కాళ్ళ హోతల కుట్ట వలలే కూర్చుని.
పడ్డది పనుకో, మరో ఒకరు అనుకో, పడ్డది మరి. ఆహో పడ్డది
ఏ మృగమురా?
పెద్ద మృగం, దానికంటే తాత, దానికంటే అయ్యా, దానికంటే ముత్తాత, ఇంకా కొద్దిగా పెద్దది.
సింహమా, వ్యాఘ్రమా, భల్లూకమా? ఏనుగలు కొట్టావా? సింహమా, భల్లూకమా?
కాదు స్వామి చెప్తే వినండి, ఇంకా కొద్దిగా పెద్దది.
ఇంకేంటిదిరా చెప్పు.
ఇగో ఇది ఏంటంటే చెప్పిన మహారాజ్, ఈ మృగానికి ఎన్ని కాళ్ళు ఉంటాయో చెప్తే వినండి.
ఏది నీవు కొట్టిన మృగానికి ఎన్ని కాళ్ళుంటవి?
ఎనిమిది కాళ్ళు, రెండు పొట్టలు, రెండు తోకలు, రెండు నాలుకలు, నాలుగు కనుగుడ్లు, నాలుగు ముక్కురంధ్రములు, రెండు తోకలు.
ఆహా, ఓహో,
అటంటే ఇటంటే జట్క జట్కం పట్క పట్కం జట్క జట్కం పట్క పట్కం.
ప్రధాని, ఎనిమిది కాళ్ళ మృగాన్ని అయితే నేను ఎక్కడ చూడలేదురా, నాలుగు కాళ్ళ మృగాన్ని అయితే చూశాం.
చూడలే. అయినా కానీ నువ్వు చూసే ఉంటావా, మరచిపోయినావు నువ్వు.
ఏంటది?
చెప్పనా?
ఆ మృగం పేరు ఎందుకు చెప్పు.
ఎనిమిది కాళ్ళు, రెండు పుట్టలు, రెండు తోకలు. అది అన్నది ఏమంటే ఇగో కుక్క పీపులట.
ఏంటిది? దౌర్భాగ్యుడ, కుక్కల చంపడం కొంత గొప్పదనం అంటుందా? పాపం జరుగుతుంది.
అబ్బో ఇక చూడు మన నోరు, ఇగో నోరు నిక్క పెడతా నోరు. వాయు పాపడాలు తిన్నట్టున్న చెడ వాసన. ఏమో లే లే.
ప్రధాని ఖండా పేరు నమ్మల సాధించి పళ్ళు కమ్మలనే రెండు సాయి కమలనే లాగు, పళ్ళు కమ్మలనే రెండు సాయి కమలనే లాగు. ప్రధాని శంకర మన తల్లి సింహం తరిమి తరిమి
స్వామి
జై సీతారాం. ఆహా, నేను అనుకున్నట్టులా హరిశ్చంద్రుడు సతీ సమేతంగా వనంబులకు వచ్చినాడు. ఇక్కడ సువర్ణమనగా బంగారము వర్ణము గల జింకను ఇక నా మాయమంత్రముల చేత అతడికి కనిపిస్తాను. ఓం పరబ్రహ్మ పరమాత్మనే నామం జగత్పతి స్థితి ప్రళయకారాయ ఓం క్లీం హోం పట స్వాహ. బంగారు జింక కావాలను, బంగారు జింక. ఓం క్లీం.
ఆ, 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 సరే.
శరభాష ధూళమల సాధించి బిరబిర ఉరికటి వరహంబులను నేలకు, బిరబిర ఉరికటి వరహంబులను నేలకు.
ఆ స్వామి, అదిగదిగో చూడండి.
ఆహా,
ఆహా, అదిగదిగో చూడండి స్వామి,
ఏమి ఏమిటిది?
అదిగో చూడండి స్వామి.
ఏమిటమ్మా
ఆహా, ఎంత రమణీయముగా వస్తున్నది. ఆ మృగమును ఒక్కసారి వీక్షించండి. సంపెంగ పొదల మాటునా సంపెంగ పొదల మాటున తెంపుత మెరయంగ సాగ తేజము తోడల్ ఇంపుత మనులను దాపిన సొంపగు బంగారు జింక ఎనవచ్చునహా. ఆ ఆ ఆ
దేవి? ఏమిటమ్మా నీవనే మాట?
అదిగదిగో చూడండి స్వామి. ఆహా,
ఏమిటి
ఎంత రమణీయమున్నది. సంపెంగ పొదల మాటున తెంపుత మెరయంగ సాగే తేజము తోడను. సంపెంగ పొదల మాట నుండి వస్తున్నటువంటి ఆ బంగారు జింకను చూడండి స్వామి. అదిగదిగో చూడండి ఎంత రమణీయం వస్తున్నదో.
ఏ గుందు నార్మడి పెంచోలు పట్టరా వాళ్ళు.
కరుణిక కాంచన వర్ణము గల ఇంకా యువనమున ఎదురుగా వచ్చన్.
కరుణిక కాంచన వర్ణము గల జింకయువనమున ఎదురుగా వచ్చన్.
దేవా కనుడిక కాంచన వర్ణము గల ఇంకా యువనమున ఎదురుగా వచ్చన్,
కనునిక కాంచన వర్ణము గల జింకయువనమున ఎదురుగా వచ్చన్.
ఎదురుగా వచ్చన్ మరి హెచ్చన్.
ఎదురుగా వచ్చన్ మణి చెక్కన్.
స్వామి, ఆహా,
చంద్రమతి,
కృష్ణ ఇక సెంటర్ ఉన్న వాళ్ళకి తాళం కడకైపోయింది.
అదిగదిగో చూడండి, ఆ యొక్క బంగారు జింక చూడండి ఏ
ఆర్మాన్
ఆహా
ఆర్మాన్
విధంగా చెంగు చెంగున దునుకుతూ మనకే ఎదురుగా సరాసరి వస్తున్నటువంటి ఆ బంగారు జింకను చూడండి స్వామి.
దేవి, అద్భుతం అనిపిస్తున్నది.
ఆ దాన్ని తీసుకువస్తే మన యొక్క పెంచుకోవడము ఎంతో సంతోషం అనిపిస్తుంది.
ఓహో, ప్రాణములతో దాన్ని తీసుకుని వచ్చిన మన అయోధ్యకు వెళ్ళి దాన్ని పెంచుకొని సంతోషపడదామంటున్నావా?
ఆ అవునవును స్వామి.
దేవి, వీని మీద పట్టది మంచిగా చదివేసుకోవడము దేవతోడ.
ఆ
వీని మీద పట్టిన వీని మీద పట్టిన మానింది చూడము దేవతోడ. ఆ దేవతోడ ఇక నేడు, ఆ దేవతోడ ఇక నేడు. దేవి, నీ కోరిక ప్రకారము ఆ మృగాన్ని ప్రాణములతో పట్టుకొని వస్తామని దాని వెంట పరిగెత్తి ఉరికినా చేతికి చిక్కకుంటా చెంగు చెంగులు దూకుకుంటూ వెళ్ళిపోతున్నదమ్మా.
స్వామి, అదిగదిగో అదే చేతికి చిక్కకుండా దునుకుతూ వెళ్ళిపోతున్నదా?
అవును, నా చేతికి చిక్కడం లేదు.
ఆ ఎన్నడైనా నాయున్నతనమున, ఎన్నడైనా నాయున్నతనమున కన్నదానను కానికను, ఎన్నడైనా నాయున్నతనమున కన్నదానను కానికను, ఎన్నడైనా నాయున్నతనమున కన్నదానను
ఆహా, అవునమ్మా, ఎన్నడైనా
ఏ గీతాలు
కానికను, ఎన్నడైనా నాయున్నతనమున కానికను మది కోరెదను,
అవునమ్మా,
స్వామి, ఎన్నడే కాని చిన్ననాట నుండి కూడా ఇలాంటి బంగారు జింకలు ఉంటాయని నేను ఎన్నడూ కూడా చూడలేదు, ఎన్నడూ కూడా వినలేదు.
అవును దేవి,
కావున ఆ బంగారు జింకను తీసుకువస్తే మన యొక్క పెంపుడు జంతువుగా పెంచుకోవడం ఎంతో సమంజసం స్వామి.
అవునమ్మా.
అవును అవును.
అధియా దొరకదు శ్రమను నరికి వేస్తాను ఉరికిన వారు పోతారు. దొరకదు శ్రమను నరికి వేస్తాను ఉరికిన వారు పోతారు.
ఓ తరుణి విని హరిణి, ఆహా ఆ ఓ తరుణి విని హరిణి, శివనానికి వేస్తాను ఉరికిన విలువను ఓ తరుణి,
జై సీతారాం, జై సీతారాం.
చాయ్ తాగవా?
ఇంతే ఇంతే మా ఆశ్రమము దగ్గరికి వస్తున్నాడు హరిశ్చంద్రుడు. ఇక ఇటే రానిము, వెంటనే ఈ జింకను నేను మాయమ్ము చేస్తాను. జై సీతారాం, జై సీతారాం.
ఓ తరుణి విని హరిణి, ఆ ఓ తరుణి విని హరిణి, ఆ శివన్ నరికి వేస్తాను ఉరికిన విలువను ఓ తరుణి. చంద్రమతి, అది చేతికి చిక్కడం లేదు. నా శరమును సంధించి దాన్ని చంపి తీసుకుని వస్తామన్నా కంటికి కనిపించకుండా ఎక్కడ మాయమైపోయాది దేవి.
అరే రే చూడండి, నీవు శరం వెక్కబెట్టి చంపడానికి ప్రయత్నించినా అది ఎక్కడో మాయమైపోయినదా?
అవునమ్మా, కంటికే కనిపించడం లేదు.
ఆహా, అదే అది. అయినా ఈ లోకములో బంగారు జింకలు గలవా ఈ ప్రపంచములో? జై
ఆగండి పాపం వాళ్ళు, ఆగండి ఆగండి.
భ్రమచందితి నీలా జగమున కాంచన, భ్రమచందితి నీలా జగమున కాంచన, మృగములు గలదా నరనాదా.
మూతి మీద కొట్టి ముడ్డి మీద కొట్టినట్టు అవుతుంది. ఆగండి ఆగండి, తాగని మూతికాడ పెట్టి మూతి మీద కొట్టినట్టు అవుతుంది.
దేవా భ్రమచందితి నీలా జగమున కాంచన, మృగములు గలదా నరనాథ. నరనాథ
చంద్రమతి,
నేను భ్రమ చెందినాను. ఆహా, ఇలాంటి బంగారు జింకలు ఉంటాయని నేను భ్రమ చెందాను గాని ఈ ప్రపంచంలో ఉంటావా స్వామి?
అవును అవునమ్మా, ఉండవు
అవి ఏదో ఏ కచరుడు, ఏ భూతము, ఏ ప్రేతము మనల మోసము చేయాలని ఒక బంగారు జింకగా మన కంటిఎదుట కనిపించారు. నిన్ను శ్రమ పెట్టినందుకు నన్ను క్షమించండి స్వామి.
దేవి. శ్రమ పెట్టడం కాదు, నీ కోరిక మేరకే నేను కూడా తెద్దామనుకున్నా చేయి చిక్కకుండా వెళ్ళిపోయాను.
అవును స్వామి.
సరే, కాస్త ఇక్కడ విశ్రమించుదాం.
సరే, శ్రమద్రమారమణ గోవిందో హ. ఇప్పుడు నా యొక్క భర్త ఆ మృగములను కొట్టి అలసి పడుకున్నాడు కావున పతి పద సేవని మించినటువంటి సేవ భార్యకు లేదు కదా. నాటికి నాధుని సేవ ఈ నాటికి ముక్తికి త్రోవా, నాటికి నాదుని నాటికి ముక్తికి దేవా నాటికి నాదుని సేవా, ఈ నాటికి ముక్తికి త్రోవా, నాటికి నాదుని సేవా, నాటికి ముక్తికి త్రోవా, నాటికి నాదుని సేవా. కాంతుని పదములు కడిగిన జలము, పదములు కడిగిన జలము, కాంతల కదియే గంగా జలము, నాటికి నాదుని సేవా, నాటికి ముక్తికి త్రోవా, నాటికి నాదుని సేవా. నా యొక్క భర్త మృగప్పులను కొట్టి అలసిపోయాడు కావున అతని పదసేవ చేసినాను. చేసి ఇక నాకు కూడా కాస్త నిద్ర వస్తుంది, నేను కూడా పడుకుంటాను.
ఆ గద్దె మీద కూర్చోపోనీ అన్నట్టు
జై సీతారాం, జై సీతారాం. ఆహా. వనంబు నుండి నా ఆశ్రమం వరకు తీసుకొని వచ్చినాను. ఇక నా మాయ చేత హరిశ్చంద్రుడి కలలోన జరగబోయేది వాడికి కలలోన చెబుతాను.
కొంచెం ముంగడు జరుగు, ఉరగవుతాయి కొంచెం ముంగడు జరుగు.
అది ఎట్టిదనినా మతంగ స్త్రీలకు రాజ్యంబు నొసగినట్టు, వాని శిరమున ఉండే మణి కిరీటమును నేను దన్నినట్టులా మతంగ స్త్రీలకు రాజ్యముసగి అడవులు చరించినట్టుగా ఎన్నో పలు బాధలు పడ్డు పడినట్లుగా కాశీ కాశీకి వెళ్ళి ఆ కాశీలోన ఇక వారు సతీ సమేతంబుగా అమ్ముడు పోయినట్టుగా, తుదకు అతడు అమ్ముడు పోయినట్టుగా ఈ కలలోన స్వప్నంబులోన అతడికి కనిపించవలయును. జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం.
చంద్రమతి, చంద్రమతి,
స్వామి, స్వామి, ఏమిటి స్వామి? స్వామి ప్రాణేశ్వర, ఏమది
చంద్రమతి, ప్రాణేశ్వరి, నీతో నేనేమని చెప్పాలి దేవి?
స్వామి? ఇదేమిటి స్వామి హఠాత్తుగా ఉలికిపడి లేచి ఏది స్వామి, ఏమిటది?
ప్రాణేశ్వరి, ఉలికి పడితే నేలల నయిక తెలియవింత. ఆ ఉలికి పడి తినే లలనయిక తెలియ వింత వింత ఎన్నడు మదిలో నయంత దిగులు నొంది జల్జల్లు మనియనే కుందరదనా ఎందుకిటులో వచ్చి నిశ్చయం పొందగలనా?
స్వామి, ఏమిటి స్వామి?
చంద్రమతి ప్రాణేశ్వరి,
అదేమిటి స్వామి? ఏమది?
నీతో చెప్పడానికి నా వక్రము తడబడిపోతున్నది చంద్రమతి. నీతో నేనేమని చెప్పాలి?
ఏమిటి స్వామి, ఎన్నడూ లేనిది తటాలునా లేచి గడగడ వణుకుతూ నేత్ర బిందువులకు రాల్చుతూ బాధపడుతున్నారు.
ఆయన కింద కూర్చోడట, మీరు చెప్పారు
కారణం ఏమిటి స్వామి?
వాళ్ళు వెళ్తారు,
చంద్రమతి ప్రాణేశ్వరి, భామ కళగంటినే
వాళ్ళకి కనబడతాడట కింద కూర్చో.
ప్రాప్త మేము తెలియకుంటినే భామ కళ కంటినే ప్రాప్త మేము తెలియకుంటినే భామా తామసమునామౌ నింద్రుడు ఎందు వచ్చి చంద్రమతి చంద్రమతి
స్వామి ప్రాణేశ్వర, ఇదేమిటి
కోమలి మఖటము తన్ని నటుల నేడు భామ కళ కంటినే ప్రాప్త మేము తెలియకుంటినే. చంద్రమతి ప్రాణేశ్వరి, ఏనాడు ఇలాంటి దురాదృష్టమైన స్వప్నమునే కన్నవాడిని కాదు.
స్వామి? ఏమైంది? అవును స్వామి.
తామసమునమౌనింద్రుడు ఆ విశ్వామిత్రుడు కోపముతో వచ్చి నా మణి కిరీటము తన్ని నా క్రింద పడ్డట్టుగా కలగన్నాను చంద్రమతి.
హా సర్వేశ్వర, ఇదేమిటి ఈ వికట సంకటము? ప్రపంచము లోపల ఆ మౌనేశ్వరుడు ఘోర రుద్రకారుడై నీ యొక్క కిరీటము తన్నినట్టు కలగన్నారా?
అవునమ్మా చంద్రమతి.
భగవాన్ అతను
మన్న నాయును లేకని రాజ్యమున్నది పోయి నటులని
రాజా
అన్నవస్త్రాదుల కాయసమును చెంది
అన్నవస్త్రాదుల ఆయాసమును
అమ్మా అన్న వస్త్రాదుల కాయాసమును చెంది. చంద్రమతి చంద్రమతి తిన్నగా దేశాలు తిరిగినటుల నేడు భామకల కంటినే ప్రాప్త మేము తెలియకుంటినే.
ఏమో ఒక తాళం తీసుకోవాలి.
ప్రాణేశ్వరి చంద్రమతి, మన రాజ్యము విడనాడి వేరే ఒక దేశము తిరిగినట్టు పరదేశమును తిరిగి బాధలు పడ్డట్టు కలగన్నాను చంద్రమతి.
స్వామి సర్వేశ్వర, ఇదేమిటి వికట సంకటము? ఏనాడు లేనటువంటి దుర్గతి ఈనాడు కొట్టిందా పట్టినదా ఏమి?
చంద్రమతి,
అతి నిరంతర సత్యనిధి అయినటువంటి నీకు వచ్చినటువంటి ఈ స్వప్నం నిజమౌనా? ఈ కల నిజమౌనా?
అవునమ్మ
మన యొక్క సిరిభోగ భాగ్య సంపదలన్నీ కోల్పోయి మన రాజ్యము కోల్పోయి అడవులు తిరిగినట్టు.
చంద్రమతి, నా గృహలక్ష్మి, మన్న నాయును లేనను చందన గంధి వైనా ఆ చెలి నిన్ను మంది కమ్మి సయ్యన.
ఆ సర్వేశ్వర, నన్నా ఆ స్వామి
చంద్రమతి చంద్రమతి ప్రాణేశ్వరి
సతి నిన్ను
భామా చందన గంధి వైనా
ఆ సర్వేశ్వర, ఇదేమిటి?
ఆ చెలి నిన్ను మంది కమ్మి సయ్యనా
ఓ చెల్లి
సుందరుడైన పదాసులు నీ విగ్రహించి దయనా
ఆ నాయనా కుమారా, కుమారా, లోహిత నాయన కుమార.
లోహిత, అందరూ నవ్వాన్నే అమ్ముడు పోయినట్టు భామకల కంటినే ప్రాప్త మేము తెలియనైతినే.
కలాగంటినే
సర్వేశ్వర భగవంత.
ప్రాప్తమేమో తెలియనైతినే.
చంద్రమతి,
స్వామి
రాజ్యంబు విడనాడి వేరే దేశములు తిరిగినట్టుగా వేరే దేశములు తిరిగి నిన్ను కొడుకును ఒక్క చోట అమ్మినట్టుగా నేను అక్కడికి అమ్ముడు పోయినట్టుగా కలగడ్డాను చంద్రమతి.
స్వామి, ఇదేమి వికట సంకటము! ఏనాటు కూడా ఒక క్షణము కూడా ఎడబాటు లేనటువంటి మనకు ఈనాడు వేరే రాజ్యము పోయి నన్ను నమ్ముకున్నట్టు కొడుకు నమ్మినట్టు కలవచ్చుకున్నా.
అవును దేవి.
అయ్యో భగవంతుడా, ఇదేమి వికట సంకటము
చంద్రమతి, అయోధ్యకు వెళ్ళి ఈ కల వివరం తెలుసుకోవడానికి బ్రాహ్మణుడన్న
స్వామి. సరే స్వామి,
అడిగి తెలుసుకుందాం పదాదేవి.
ఇక నీ యొక్క కళ రిక్త అవుతుందో కాదో కానీ తదుపరి ఆలోచిస్తాము, కానీ ఊరడిల్లండి స్వామి.
అవునమ్మా.